తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం ముఖ్యమంత్రి వర్యులు గౌరవనీయులు రేవంత్ రెడ్డి గారు నిన్న క్యాబినెట్ జరగడం జరిగింది దాంట్లో శ్రీనివాస్ శ్రీనివాసరెడ్డి గారు ఏమంటారు అంటే అందరూ నడుగు ఉండాలి కార్యకర్తలు అదేవిధంగా నాయకులు అందరూ ఉంటే పంచాయతీ ఎన్నికలు పోతాం ఈ నెల ఎండింగ్ లో పంచాయతీ ఎన్నికల నోటిఫికేషన్ వస్తుందని మంత్రి గారు తెలిసింది తెలిసిందే కానీ మంత్రి గారికి సూటి ఒకటే ప్రశ్న మీ ప్రభుత్వం గత ప్రభుత్వం చేసిన తప్పుని ఈ ప్రభుత్వం కూడా చేస్తే మిమ్మల్ని కూడా కేసీఆర్ ని ఏ విధంగా అయితే ఫామ్ హౌస్ పంపించరు మిమ్మల్ని కూడా మరి కొండారెడ్డి మీ దగ్గర పంపిస్తారో లేకపోతే నిన్ను ఖమ్మం పంపిస్తానని గుర్తు చేస్తున్నాం మేము ఒకటే గుర్తు చేస్తున్నాం మీరు కర్ణాటకలో ముఖ్యమంత్రి అయిన బీసీ ముఖ్యమంత్రిని తీసుకొచ్చి ఈ తెలంగాణ ప్రజల బీసీ ప్రజలందరినీ మోసం చేస్తున్నారు శాతం కర్ణాటక ముఖ్యమంత్రి కర్ణాటక రాష్ట్ర ముఖ్యమంత్రి గారు సిద్ధరామయ్య గారు వచ్చి ఇలా బలంగా చెప్పారు నేను ఒక బీసీ పెట్టని మీ అందరికి బీసీలకు నలభై రెండు శాతం రిజర్వేషన్లు ఇచ్చే బాధ్యత కాంగ్రెస్ ప్రభుత్వానికి కాంగ్రెస్ ప్రభుత్వం ఏర్పడితే రిజర్వేషన్ ఇచ్చేదాకా నేను వదిలిపెట్టనని ఆ రోజు ముఖ్యమంత్రి గారు కామారెడ్డి డిక్లరేషన్ చేయడం జరిగింది దానికి మీరు స్వాగతించి నిరుద్యోగులు అయితే బీసీ ప్రజలందరూ తండాలుగా పోయి ఊళ్ళల్లో బస్ యాత్ర అదే విధంగా రెడ్లైనా సరే అని రెడ్లను కూడా గెలిపించి ఈ రోజు కాంగ్రెస్ గవర్నమెంట్ ఏర్పరిచే విధంగా బీసీలు అనేక పోరాటం చేసి అనేక మంది తిండి తిప్పలకు లేకపోయినా కానీ కాంగ్రెస్ ప్రభుత్వం ఏర్పరచరు కానీ ముఖ్యమంత్రికి మేము గుర్తు చేస్తున్నాం మీరు అన్నట్టుగానే మీ ప్రభుత్వం ఏర్పడ్డది మీరు అన్నట్టుగానే నలభై రెండు శాతం రిజర్వేషన్ ఇయకుంట పంచాయతీ ఎన్నికలకు పోతే బిడ్డ మీరు ఓపెన్ గా చెప్తే ఓపెన్ ఛాలెంజ్ కృష్ణ గారు ఇరవై ముప్పై ఏళ్ల కిందనే సెక్రటరీ వాళ్ళకు ఈ రోజు మేము మంత్రులను కానీ ఎమ్మెల్యేలను గానీ కాంగ్రెస్ గవర్నమెంట్ లో ఉన్న ఏ ఒక్క నాయకులను కానీ ఆఫీసర్లను కానీ ఊర్లల్లో కానీ అదే విధంగా రోడ్ల మీదకి రాకుండా చేస్తామని గుర్తు చేస్తాం పంచాయతీ ఎన్నికల్లో నలభై రెండు శాతం రిజర్వేషన్లు వస్తే ఒక పూలి గుడిసెలో ఉన్న వ్యక్తి కూడా ఒక సర్పంచ్ అవుతాడు ఒక వార్డ్ మెంబర్ అవుతాడు కానీ అదే మీరు పార్టీ పరంగా రిజర్వేషన్ మేము పార్టీ పరంగా సర్పంచ్లకు అభ్యర్థులను ప్రకటిస్తామంటే ఈ రోజు ఓ గ్రామంలో ఒక రెండేళ్లకు ఇస్తారు ఆ రెడ్డి ప్లేస్ లో బీసీలకు ఇస్తారు ఆ రెడ్డి కోటి రూపాయలు ఖర్చు పెట్టుకున్నారు బీసీలు కోటి రూపాయలు ఖర్చు పెట్టుకునే సత్తా ఉందా మాకు అందుకనే నలభై రెండు శాతం రిజర్వేషన్లు ఇచ్చే పంచాయతీ ఎన్నికలు జరపాలని మేము గుర్తు చేస్తాం పంచాయతీ ఎన్నికలు జరపడానికి పెద్ద ప్రాబ్లం కాదు మీరు స్థాయిలో ఢిల్లీ పోయి ధర్నా చేసిరు అంటే తెలంగాణ ప్రజల్ని మోసం చేయడానికి మీరు పోయారు ఒక చిన్న జీవో తీస్తే రాజ్యాంగ సవరణ చేసి ఆర్టికల్ టూ ఫార్టీ త్రీ డి సిక్స్ టీ సిక్స్ ప్రకారం కృష్ణమోహన్ అన్న చెప్పిన విధంగా ఒక చిన్న జీవో తీసి ఎన్నికలకు పోతే ఏదైనా కోర్టులు వేసినా గానీ మా బీసీ సంఘాలని కృష్ణన్న పెద్ద పెద్ద అడ్వకేట్లను పెట్టి ఈ దీంట్లోని సక్సెస్ అయ్యే విధంగా పోరాడతాడని మేము గుర్తు చేస్తాం అందుకనే గవర్నమెంట్ ఒకటే సూచిస్తున్నాం బీసీల ముందర మీరు వ్యతిరేకతగా గవర్నమెంట్ వ్యతిరేకత రావద్దని మీకు మంచి పేరు వస్తుంది రేపు రోజు రేవంత్ రెడ్డి గారు నలభై రెండు శాతం రిజర్వేషన్లు పెట్టించారని మీకు ఊర్లలో గ్రామ పంచాయతీల పాలాభిషేకాలు జరుగుతాయి మీ పేరు చిన్న స్థాయిగా నిలిచిపోతుందని రేవంత్ రెడ్డి గారికి గుర్తు చేస్తాం మేము ఎన్ని చేసినా బీసీ సంఘాలు గుర్తు ఉద్యమాలు చేసా కానీ మా పేర్లు రావు రేపటి రోజు ఒక ఇరవై ఏళ్ళు ముప్పై ఏళ్ళ తర్వాత కూడా రేవంత్ రెడ్డి గారు చేసినని మీకు గౌరవం ఉంటుందని గుర్తు చేస్తూ మీరు నలభై రెండు శాతం రిజర్వేషన్లు కేటాయించాలని ఈ ప్రభుత్వానికి తెలియజేస్తున్నాం